హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 64, రచయిత అంజనా గారు. అలా 2 రోజులు గడిచిపోతే అమృత వల్ల ఇంటిలో పెళ్లి హడావిడి జరుగుతుంది. మయూరి మాత్రం తన బాధలో మునిగిపోయి ఉంటుంది. మయూరి ఎన్నిసార్లు అమృతకి చెప్పాలి అని చూసినా అమృత మయూరి మాటలు అస్సలు వినిపించుకోదు. మయూరి ఎన్నిసార్లు ప్రయత్నించినా మోహన్ కాల్ రిజెక్ట్ చేస్తాడు. మోహన్ ఒకవైపు సూర్య చెప్పింది గుర్తుకు వచ్చి మయూరి తలుచుకుంటూ ఇంకా కొన్ని రోజుల్లో జరగబోయే వాళ్ళ పెళ్లి గురించి ఆలోచించి అప్పుడు తనని సర్ప్రైజ్ చేయొచ్చు అని అనుకుంటాడు. మరోవైపు సంజన వాళ్ళు వాళ్ళ కొత్త జీవితాన్ని ప్రారంభించి సంతోషంగా వాళ్ళ ప్రేమని పంచుకుంటూ ఉంటారు. సూర్య మయూరి పెళ్ళికి ఎలాంటి లోటు లేకుండా జరిపించాలి అని అమృత సూర్య ముందుగానే అనుకుంటారు. ఇంతలో పెళ్లి రోజు రానే వస్తుంది. పెళ్లి కూతురిగా అలంకరించిన మయూరిని అమృత ఫొటోస్ తీసి మోహన్కి సెండ్ చేస్తుంది. అమృత మయూరికి దిష్టి చుక్క పెట్టి, ఏమైంది మయూరి, ఎందుకు డల్గా ఉన్నావు అని అడుగుతుంది. మయూరి అమృత వైపు ఒకసారి చూసి ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదేమో అని అనుకుని, ఏం లేదు అమృత, మరి సూర్యబావకి ఈ పెళ్ళి అంటే ఇష్టమేనా అని అడుగుతుంది. ఇంట్లో అందరికీ ఇష్టమే, అడగలేదు అని అనుకుంటున్నావా? మా ఇష్టాన్ని నువ్వు ఎప్పుడూ కాదని నమ్మకం మాకు ఉంది, అందుకే నిన్ను అడగలేదురా అని అమృత అంటుంది. అయ్యో, నేను అలా అనలేదు అమృత, నాకు తెలుసుగా మీ గురించి, మీ మంచి మనసు ఎప్పుడు నా మంచే కోరుకుంటుంది అని అంటుంది. అవును, నువ్వు ఇంతకీ పెళ్ళి కొడుకు ఫోటో చూడలేదు కదా, చూస్తావా, నా ఫోన్లో ఉంది అని అడిగితే మయూరి వద్దు, మీరు చూశారు కదా అని తనకి ఇష్టం లేదు అని అమృతకి చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంకా కొన్ని నిమిషాల్లో నువ్వే అతన్ని ఇష్టపడతావులే అని మనసులో అనుకొని ముహూర్తం టైం కావడంతో పంతులు గారు పిలిచారు అని పావని వచ్చి చెప్పేసరికి మయూరిని తీసుకుని పెళ్లిపీటల దగ్గరకు వెళ్తారు. మోహన్ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే పూజ చేస్తూ ఉంటాడు. పెళ్లి కూతురు మండపంలోకి వస్తుంది అని అందరూ అనుకుంటూ ఉంటే మోహన్కి మయూరిని చూడాలి అనిపించి పక్కకు తిరిగేసరికి అతన్ని అడ్డుతెర వెక్కిరిస్తుంది. మయూరి వచ్చి పీటల మీద కూర్చొని పూజారి గారు చెప్పిన మంత్రాలను అయిష్టంగా పూజ చేస్తూ ఉంటుంది.
మయూరి పూజ చేస్తూ సూర్య అమృతాని చూస్తోంది. వాళ్ళ మయూరికి మంచి జీవితాన్ని ఇచ్చాము అని సంతోషంతో వాళ్ళ ఫేస్ వెలిగిపోతుంటే ఇప్పుడు వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక నేనే సర్దుకుపోతాను అని తన మనసులో బలంగా నిర్ణయించుకుంటుంది. ఇంతలో మోహన్ మయూరి పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. పెళ్లి కొడుకు మోహన్ అని మయూరికి తెలియకుండా ఇంట్లో వాళ్ళు అందరూ జాగ్రత్త పడతారు. పైగా మయూరి కూడా మోహన్ అంటే ఇష్టంతో సూర్య మాటకి ఎదురు చెప్పలేక తనకి ఇష్టం లేని పెళ్ళి కాబట్టి తను పెద్దగా పెళ్లి కొడుకు ఎవరు అని కూడా పట్టించుకోదు. సూర్య మోహన్ వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి సత్యనారాయణ స్వామి వ్రతం అన్నీ ఇక్కడే చేసుకుందాం, లేదంటే మీకు ఇష్టమైతే మీ ఇంట్లో మీరు ఏది చెప్పినా మేము ఒప్పుకుంటాను అని సూర్య అనేసరికి నీ ఇష్టం బాబు అని వాళ్ళు చెప్తారు. తర్వాత రోజు సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తి చేస్తారు. అదే రోజు రాత్రి మోహన్ మయూరిని కార్యానికి రెడీ చేస్తారు. మోహన్ తనని చూసి మయూరి ఎలా సర్ప్రైజ్ ఫీల్ అవుతుందో అని ఆలోచిస్తూ సమయాన్ని గడిపితే మయూరి మాత్రం అసలు ఇష్టం లేని పెళ్ళి, పైగా అతను ఎవరో తెలియదు, ఈ మ్యాటర్ అమృతకి చెప్పలేను అని మరోసారి మోహన్కి కాల్ ట్రై చేస్తుంది. అతను మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మయూరి అసహనంగా అనిపించి, ఎందుకు వీడు మొన్నటి వరకు నా వెంట తిరిగి ఇప్పుడు నేనంటేనే ఇష్టం లేనట్టుగా ప్రవర్తిస్తున్నాడు అని మోహన్ని మనసులో తిట్టుకుంటుంది. ఇంతలో రూమ్లోకి అమృత వచ్చేసరికి మయూరి లేచి నిలబడుతుంది. అమృత మయూరి ఫేస్ గమనించి, ఏమయ్యింది, ఎందుకు డల్గా ఉన్నావు మయు అని అడుగుతుంది. ఏం లేదు అమృత, నువ్వు నా గురించి అన్నీ మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటావు కదా, ఇంకా నేనెందుకు బాధపడతాను? కాకపోతే మిమ్మల్ని వదిలి దూరం వెళ్ళాలి అని నాకు అనిపించట్లేదు అని బాధగా అంటుంది. ప్రతి ఆడపిల్ల పెళ్ళి అయిన తరువాత ఇదంతా జరుగుతుంది కదా మయూరి, అర్థం చేసుకో. కానీ నీ జీవితం బాగుంటుంది. సూర్య నేను ఆలోచించి మరీ ఈ నిర్ణయం తీసుకున్నాము, మా నిర్ణయానికి నువ్వు ఎదురు చెప్పవు కదా అని అమృత మరోసారి అడిగేసరికి, లేదు అమృత, నేను నీ మాటని ఎప్పుడూ గౌరవిస్తాను అని మయూరిని అమృతాని హక్ చేసుకొని చెప్తుంది. ఎందుకు తను అమృత విషయంలో తప్పు చేసినా అమృత తనని ఒక అమ్మలా దగ్గరకు తీసుకోవడం తన మనసుకి చాలా నచ్చుతుంది. మయూరి చేతిలో పాల గ్లాస్ పెట్టి పావని వాళ్ళు అందరూ కలిసి మయూరిని రూమ్లోకి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టి వచ్చేస్తారు. మోహన్ మయూరి ఎలా రియాక్ట్ అవుతుందో అని కంగారుగా అనిపించి అలాగే తన వైపు చూస్తూ ఉంటే మయూరి టేబుల్ మీద పాల గ్లాసు పెట్టి డోర్ క్లోజ్ చేసి మోహన్ ఎదురుగా నిలబడి అప్పటి వరకు తల వంచుకొని, చూడండి, నాకు అసలు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు. నేను మా బావ అక్క కోసం పెళ్లి చేసుకున్నాను. ప్లీజ్ ఇప్పుడు నేను ఎందుకు రెడీగా లేను అని అంటూ, ఏంటి నేను ఎంత మాట్లాడుతున్నా అతను కనీసం ఒక్క మాట కూడా నాతో మాట్లాడట్లేదు అని మయూరి తల ఎత్తి మోహన్ వైపు చూస్తుంది. మోహన్ అందమైన చిరునవ్వుతో మయూరి వైపు అలాగే చూస్తుంటే మయూరి అసలు తను చూస్తుంది నిజమేనా అని తన కళ్ళు నిలుపుకొని మోహన్ వైపు చూస్తుంటే అతను చిరు హాసంతో మయూరి నడుము చుట్టూ చెయ్యి వేసి తన మీదకి లాక్కొని, ఏంటి మేడం ఇంకా నమ్మకం కలగట్లేదా మీకు అని అంటాడు. మయూరి కంగారుగా, ఓయ్ నువ్వెందుకు ఈ రూమ్లోకి వచ్చావు? వెళ్ళు, మా వారు వస్తే కోపడతారు. పైగా మా సూర్యబాబా అసలు నిన్ను చూస్తే చంపేస్తాడు. కొంచెమైనా బుద్ధుందా? నాకు పెళ్ళి అయ్యింది, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని మయూరి కంగారుగా అంటుంది. మోహన్ ఒక్క నిమిషం అలాగే ఉండిపోయి, ఈ తింగరదానికి నాతో పెళ్ళి అయ్యింది అని కూడా తెలియట్లేదు, ఏం చెయ్యాలి భగవంతుడా అని తల కొట్టుకొని, ఒసై తింగరదానా, పెళ్ళయ్యింది మనిద్దరికేనే, ఏమి ఇంకా నీ మొగుడు ఎక్కడి నుంచి వస్తాడే అని మోహన్ అనేసరికి మయూరికి అసలు నమ్మలేనట్టుగా నిజంగానా అని అంటుంది. అవును అని తన మొబైల్లో పెళ్లి ఫోటో పిక్స్ చూపించి, ఎప్పటికైనా నమ్ముతావా నీ ప్రేమ కోసం ఇంత చేశాం అని. మోహన్ మయూరిని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరుతూ, నన్ను ఎంతలా ఏడిపించావు, నా మీద ప్రేమ ఉండి కూడా లేనట్టుగా నటించావు కదా, ఇప్పటి నుంచి చూపిస్తా నీకు అసలైన టార్చర్ అంటే ఏంటో అని మయూరిని అల్లుకుపోతాడు. అలా రాత్రి వాళ్ళ జీవితం కొత్తగా మొదలవుతుంది. అమృత రూమ్లోకి వచ్చేసరికి సూర్య బెడ్ మీద పడుకొని కనిపిస్తాడు. అమృత సూర్య పక్కన పడుకొని అతని గుండెల మీద తలవాల్చి కళ్ళు మూసుకుంటే సూర్య అమృత నడుం మీద చెయ్యి వేసి, ఏంటి మేడం అలసిపోయావా అని అడుగుతాడు. అవును సూర్య అని అమృత అనేసరికి సూర్య అమృత నుదుటి మీద ముద్దు ఇచ్చి తన వెన్ను నమురుతూ I love you అమ్ము అని చెప్తాడు. అమృత అబ్బో ఇది ఎప్పటి నుండేంటి అని ఆట పట్టించేసరికి మీకు తెలియదా ఎప్పటి నుంచో అని సూర్య అమృత వైపు తిరిగి చెప్పు తెలియదా అని అమృత కళ్ళలోకి కొంటిగా చూస్తూ అడుగుతాడు. అమృత సూర్య వైపు అలాగే చూస్తుంటే అలా చూడకు నాకు కోపం వస్తుంది అని సూర్య అమృత బుగ్గల మీద ముద్దు పెట్టి అమృత వైపు చూస్తాడు. సార్కి నిజంగానే కోపం వస్తుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు. మీ కోపం ఎలా ఉంటుందో స్టార్టింగ్ ఎపిసోడ్లో అందరూ చూశారులే శాడిస్ట్ మొగుడు గారు అని అమృత సూర్య వైపు చూసి చిరుకోపంగా అంటుంది. సూర్య అందంగా నవ్వేస్తూ అయినా ఏంటే నన్ను శాడిస్ట్ అంటున్నావు? నాలో ఉన్న శాడిస్ట్ బయటికి వస్తే ఎలా ఉంటుందో తెలుసా అని అమృత మీదకు చేరుతూ అమృత పెదవులను అందుకొని అమృతాని తన సొంతం చేసుకుంటాడు. కొన్ని గంటల తర్వాత అమృతాని దూరం జరిగి అలసిపోయిన అమృత ఫేస్ వైపు బాధగా చూసి తన నుదుటి మీద ముద్దు ఇచ్చి నిద్రలోకి జారుకుంటాడు. అమృతకి నిద్ర పట్టక ఫ్రెష్ అప్ అయి బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ కూర్చుంటుంది. అందరూ ఉన్న సంతోషంగా ఉన్న తన తల్లి తండ్రి తనతో ఉంటే ఈరోజు మరింత సంతోషంగా ఉండి తన జీవితాన్ని చూసి వాళ్ళు కూడా సంతోషించే వాళ్ళే అని అనుకుంటూ వాళ్ళ జీవితం అలా చేసిన వాళ్ళని సూర్య అంతం చేశాడు అన్న మనశ్శాంతి తనకి ఉంది. కానీ అమృతకి ఎందుకో తెలియదు, తన మనసంతా అలజడిగా మారిపోయింది. బాల్కనీలో ఎంతసేపు కూర్చొని ఆలోచిస్తుందో తనకి సమయం కూడా తెలియలేదు. మార్నింగ్ సూర్య లేచి చుట్టూ చూసేసరికి అక్కడ అమృత కనిపించదు. సూర్య కంగారుగా అమృత ఎక్కడికి వెళ్ళింది అని బెడ్ దిగి చూసేసరికి అమృత బాల్కనీలో కూర్చొని కనిపిస్తుంది. సూర్య అమృత దగ్గరికి వెళ్ళి అమృత భుజం మీద చెయ్యి వేసి ఏమైంది మా, ఎక్కడ కూర్చున్నావు అని అడుగుతాడు. ఏం లేదు సూర్య అని ఎర్రగా మారిన తన కళ్ళని చూసి సూర్య కొంచెం కంగారుగా ఎందుకు రాత్రంతా ఎక్కడ కూర్చొని ఏడ్చావా అని అడుగుతాడు. సూర్య అమృత పక్కనే కూర్చొని తన భుజం చుట్టూ చెయ్యవేసి తన తలని గుండెలకు ఆనిచ్చుకొని I'm sorry అమృత, నా వల్లే కదా నువ్వు అందరినీ నీకు దూరం చేశాను, అంతా నువ్వు నన్ను ప్రేమించడం వల్లే కదా అని సూర్య అనేసరికి అమృత బాధగా అదేం లేదు సూర్య, ఎందుకో కార్తీక్ అమ్మా నాన్న అందరూ బాగా గుర్తుకు వచ్చారు అని అమృత సూర్య గుండెల మీద వాలిపోతుంది. కొన్ని సంవత్సరాలు తర్వాత అమృత సూర్య వాడిని పట్టుకో, అసలు మాట వినట్లేదు అని అమృత అరుస్తుంటే, అమ్మ వాడిని పట్టుకో, అసలు డ్రెస్ వేసుకోవట్లేదు అని సంయుక్త వెనకాలే వస్తుంది. సాగర్ వాళ్ళు అమృతాని చూసి నవ్వుతూ ఉంటే అమృత సాగర్ వైపు కోపంగా చూస్తూ, ఎందుకు అంతలా నవ్వుతున్నావు? అన్నయ్య ముందు వెళ్ళి వాడిని పట్టుకోండి, అసలు ఒక్కరు కూడా నా మాట వినట్లేదు అని అమృత సాగర్ ఇంకా అర్జున్ మీద అరుస్తోంది. కృష్ణ అక్కడికి వచ్చి, అబ్బా అక్క వాడక్కడేనా, వీడు చూడు నా ప్రాణం తీసేస్తున్నారు అని కొడుకులిద్దరినీ తిడుతూ కూతుర్ని ముద్దు చేస్తూ ఉంటుంది. సూర్య బాబుని ఎత్తుకొని వాడు బుగ్గన ముద్దు పెట్టి అమృత దగ్గరకు తీసుకొని వస్తాడు. తనకి ఇచ్చి, వీడికి బాగా అల్లరి ఎక్కువైపోతుంది, అన్నీ నీ బుద్ధులే అని అమృత తిడుతూ ఉంటే సూర్య చురుగ్గా చూస్తాడు. మయూరి అప్పుడే స్టెప్స్ దిగుతూ, ఏంటక్కా మా బావని అంటున్నావు, మా బావ చాలా మంచివాడు అని మయూరి అంటూ ఉంటే, అవును నువ్వే చెప్పాలి మీ బావ గురించి అని తన పక్కనే ఉన్న మోహన్ కూడా మయూరిని ఆట పట్టిస్తుంటే, నెలల నుండి కానుపుకి పుట్టింటికి తీసుకొని వచ్చిన ఆడపిల్లలకి తోడుగా నువ్వు కూడా వచ్చావా మోహన్ అని అందరూ ఆట పట్టిస్తుండేసరికి మోహన్, నా భార్య ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటా అని మోహన్ బదిలేస్తాడు. అర్జున్ సౌమ్యకి ఒక పాప ఒక బాబు పుట్టారు. వాళ్ళతో సౌమ్యకి సమయం గడిచిపోతుంటే అర్జున్ మీద ఎక్కువ గొడవలు పెట్టుకుంటుంది. అర్జున్ పిల్లల్ని సరిగా పట్టించుకోవట్లేదు, మొత్తం బాధ్యత తన మీదే వదిలేస్తున్నాడు అని సౌమ్య అర్జున్ మీద గొడవ పెట్టుకుంటుంది. అర్జున్, నువ్వెక్కడ చూస్తున్నావే, ఇంతమంది పిల్లలు సత్యవతి అమ్మ దగ్గరే కదా ఉంటున్నారు, ప్రతిసారి నా మీద ఎందుకు గొడవకి వస్తున్నావు అని అర్జున్ సౌమ్యతో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉండేసరికి అందరూ ఇంట్లో ఒక్కసారిగా నవ్వుతారు. పావని సాగర్ వాళ్ళకి సూర్య తర్వాత ఒక పాప పుడుతుంది. ఇంకా పిల్లలు చాలు అని వాళ్ళు అంతటితో ఆగిపోతారు. అందరూ పిల్లలతో ఇల్లు నిండిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సంజయ్, సంజన వాళ్ళు వాళ్ళ పిల్లలను తీసుకుని అక్కడికి వస్తారు. గౌతమ్ అందరి వైపు చూస్తూ, కృష్ణ మనకి ఒకప్పుడు ఎవరూ లేరు అనుకున్నాం, కానీ ఇంతమంది ఫ్యామిలీ, ఇంతమంది పిల్లలు, అసలు మనకి ఇంత పెద్ద ఫ్యామిలీ అవుతుంది అని ఎప్పుడూ అనుకోలేదు అని గౌతమ్ కృష్ణతో ఎప్పుడు అంటూ ఉంటాడు. సత్యవతి గారికి అసలు పిల్లలతో టైం తెలియకుండా పోతుంది. సూర్య, అమృత ఇద్దరు వాడికి బట్టలు వేసి సాగర్ మీదకు వదిలేస్తే సాగర్ వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. అర్జున్, నీతో మాట్లాడాలి, కొంచెం బయటికి రా అని సూర్య పిలిచేసరికి ఏమైంది సూర్య అని అర్జున్ బయటికి వెళ్తాడు. శాలిని గురించి ఏం చేశావు అని అడిగితే, తన గురించి చెప్పడం మర్చిపోయా కదా, నీ మీద ప్రేమ ఎక్కువయ్యి నిన్ను అమృతాని విడదీయాలి అనుకుని చాలా ప్లాన్స్ వేసింది. కానీ శాలిని వాళ్ళ ఇంట్లో సంజయ్ నీ గురించి ముందే చెప్పేసరికి వాళ్ళ పేరెంట్స్ వేరే అబ్బాయిని తీసుకుని వచ్చి తనకి పెళ్లి చేసి అందరికీ దూరంగా అబ్రాడ్ పంపించేశారు అని అర్జున్ చెప్తాడు. నెక్స్ట్ అని సూర్య అడిగేసరికి, డ్రగ్స్ బిజినెస్ క్లోజ్ చేసేసాం సూర్య, వాటన్నిటినీ అంతం చేయడానికే కదా నేను ఈ పోలీస్ జాబ్ ఎంచుకున్నది. నువ్వు డాన్గా మారింది, మన ఫ్యామిలీకి ఈ విషయం తెలియదు, ఎప్పటికీ బయటికి రానివ్వకు అని అర్జున్ చెప్పి లోపలికి వెళ్తుంటే అదే సమయంలో అమృత సూర్య కోసం అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు విని అలాగే నిలబడిపోతుంది. అర్జున్ సైలెంట్గా అక్కడికి వచ్చి వెళ్ళిపోతే సూర్య ఏదో ఆలోచిస్తూ వెనక్కి తిరిగేసరికి అమృత సూర్య వైపు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని నిలబడితే చూస్తూ ఉంటుంది. ఏంటి మేడం గారు అలా చూస్తున్నారు అని అమృతాని గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి తన వడిలో పడుకొని ఇప్పుడు హ్యాపీగా ఉందే నాకు అంటూ, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, అందరూ చూసావా ఎంత సంతోషంగా ఉన్నారు అని అమృత చేతిని తన పెదవులకి ఆనించి ముద్దు పెడుతూ అడుగుతాడు. అందరూ హ్యాపీ. సూర్య నువ్వెలా ఉన్నావు? నువ్వు హ్యాపీగానే ఉన్నావా? ఎందుకు నువ్వు బాధగా కనిపిస్తున్నట్టుగా అనిపించింది. ఎంతమంది ఉన్నా నీ బాధ ఎవరూ తీర్చలేరు అనిపిస్తుంది. ఏం జరిగింది సూర్య అని అమృత సూర్యాని అడిగితే, ఏం లేదు అమ్ము, నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నా. నీలాంటి బంగారం నా జీవితంలోకి వచ్చాక నేను హ్యాపీగా ఉండకుండా ఎలా ఉంటాను? నువ్వు నా జీవితంలోకి వచ్చిన వెన్నెల వెలుగువి. నీ రాకతో నా జీవితం రంగులమయంగా మారిపోయింది. నేను ఎన్ని తప్పులు చేసినా నన్ను క్షమించి నన్ను ప్రేమించావు. అలాగే అందరినీ మీ ఫ్యామిలీగా యాక్సెప్ట్ చేశావు. మనకంటూ ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది, అదే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని సూర్య చెప్తుంటే, నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నానా సూర్య నీకు? నువ్వు ఎందుకు బాధపడుతున్నావో చెప్పు అని అమృత మరోసారి అడుగుతుంది. ఏం లేదురా అని సూర్య ఏదో చెప్తుంటే, ఎప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే నా మీద ఒట్టే అని అమృత కోపంగా అరుస్తుంది.
మహేంద్ర నిన్న నైట్ చనిపోయారు అని సూర్య చెప్పేసరికి అమృత పెద్దగా కంగారు పడకుండా, అలాంటి వాడికి ఇంతకంటే శిక్ష ఇంకేముంటుంది, ఇన్ని సంవత్సరాలు అనుభవించాడు కదా నిన్ను పెట్టిన నరకానికి అని అమృత కోపంగా అంటుంది. అతనిలో నేను నిజంగా నా తండ్రిని చూసుకున్నాను అమృత. అతను ఆస్తి కోసం ఇంతలా దిగజారుతాడు అని నేను అనుకోలేదు. ఎందుకు వాళ్ళందరూ నన్ను సొంత బిడ్డలా పెంచారు అనిపించింది. కానీ ఇలా వాళ్ళు నా జీవితంతో ఆడుకుంటారు అని నేను అనుకోలేదు. ప్రాణంగా ప్రేమించిన నిన్ను కూడా నా చేత కష్టపడేలా చేశారు అని సూర్య బాధగా అనేసరికి అమృత బాధగా, అయిపోయింది కదా, ఆ రాక్షసుడు మన జీవితంలో నుంచి వెళ్ళిపోయాడు, ఇంకా మనకి ఎవ్వరూ లేరు శత్రువులు, ఇప్పుడు జీవితాంతం మనం హ్యాపీగా ఉండాలి అని అమృత సూర్యతో మాట్లాడుతూ ఉండగానే ఇంట్లో నుంచి పెద్దగా అరుపులు వినిపించాయి. సూర్య అమృత కంగారుగా లోపలికి వెళ్ళబోతుంటే మయూరిని రెండు చేతుల్లో ఎత్తుకొని మోహన్ ఫాస్ట్గా బయటికి పరుగు తీస్తాడు. సూర్య డ్రైవింగ్ సీట్లోకి మారితే సూర్య డ్రైవింగ్ ఎలా ఉంటుందో తెలిసి అమృత కూడా సూర్య పక్కన కూర్చుంటుంది. అర్జున్ ఇంకా సాగర్ వాళ్ళ వెనకాలే కారులో హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. మోహన్కి మయూరి పరిస్థితి చూసి భయంగా అనిపించి అతని కళ్ళ వెంట కన్నీళ్లు వస్తుంటే మోహన్ చిన్నపిల్లవాడిలా ఏడ్చేస్తాడు. మయూరి అది చూసి అంత బాధలో కూడా, ఎందుకురా నేనంటే నీకు అంత ఇష్టం, నాకేం కాదు అని అతని కన్నీళ్లను తుడిచి నొప్పులకి తట్టుకోలేక పెద్దగా అరుస్తుంది. అర్జున్ వాళ్ళు ఉండే హాస్పిటల్కి కాల్ చేసి ఉండడంతో మయూరి కోసం హాస్పిటల్ డాక్టర్స్ రెడీగా ఉంటారు. సూర్య హాస్పిటల్ ముందు కారు బ్రేక్ వేయడంతో ఆలస్యం చెయ్యకుండా డాక్టర్స్ అందరూ అలర్ట్ అయి మయూరిని ఫాస్ట్గా స్ట్రెచర్స్ మీద ఎమర్జెన్సీ వార్డుకి తీసుకుని వెళ్తారు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మయూరి నొప్పులు పడి పాపకి జన్మనిస్తే అప్పటి వరకు మోహన్ మయూరిని తలుచుకొని టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అమృత భయంగా సూర్య పక్కన కూర్చుంటే, నువ్వు వీణ్ణి కనేటప్పుడు కూడా నేను ఇంతే టెన్షన్ పడ్డాను, నువ్వు భయపడకు, మయూరికి ఏం కాదు అని సూర్య అమృత భుజం చుట్టూ చెయ్యి వేసి ధైర్యం చెప్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన అర్జున్ వాళ్ళందరూ అక్కడ నిలబడి, ఇంతకు ఎవరు పుట్టారు, పాపనా బాబునా అని అడుగుతారు.
మహాలక్ష్మి పుట్టింది అని మోహన్ చెప్పేసరికి మోహన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ అక్కడికి వచ్చేస్తారు. అందరూ సంతోషంగా పాపని ఎత్తుకుంటూ మయూరిని రూమ్లోకి షిఫ్ట్ చేసే మోహన్ పాపని అమృత చేతిలో పెట్టి అక్కడి నుంచి మయూరి దగ్గరికి వెళ్ళిపోతాడు. అమృత వాళ్ళు కూడా మయూరి దగ్గరికి వెళ్ళి పాపని మయూరికి చూపిస్తుంది. మయూరి అమృత చెయ్యి పట్టుకొని thanks అమ్మా అని అంటుంది. పిచ్చి పిల్ల, నాకు thanks చెప్పడం ఏంటి అని అమృత తల మీద నిమిరి, నాకు కన్న తల్లి ఉన్నా నీలో చూసుకునేదే కాదు, అంత ప్రేమగా నన్ను చూసుకున్నావు, నా మనసుకు నచ్చేలా నువ్వు అన్నీ చేశావు, నీ రుణం ఈ జన్మలోనే తీర్చుకోలేను అని మయూరి మాట్లాడుతూ ఉంటే అమృత కోపంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు నువ్వు అని సీరియస్గా చూస్తుంది. 3 రోజులకి మయూరిని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించేస్తారు. కొన్ని రోజుల తర్వాత అమృత మెన్షన్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఇక్కడితో స్టోరీ కంప్లీట్ అవుతుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు లైక్ చేస్తే అక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది. మీరు పాయింట్స్ ఇస్తే నా వీడియో మరికొందరికి షేర్ అవుతుంది. ప్లీజ్ చేయండి.